జై మహంకాల్ భైరవ్, హరహర మహాదేవ్. డాకిని, ఈరోజు వీడియో డాకిని శక్తి. ఈ అమ్మవారు డాకిని అన్నప్పుడు మరి అమ్మవారు ఎందుకు అవుతుందంటే, శక్తి అన్నప్పుడు శక్తి ఒక రూపమే ఇది. ఈ రూపం మనము ఎప్పుడైనా మనకి ఏ విద్య అయితే మనం ముందు చేస్తామో ఆ విద్యను చేసినాక పండుకునే ముందు 108 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే ఆ అమ్మవారు స్వప్నంలోకి వచ్చి చెప్పేది డాకిని. డాకిని అంటే ఇంకో రకంగా తీసుకోవాల్సిన అంటే ఇంట్లో మంత్ర పేరు ఒకటే కానీ మంత్రాలు మారతాయి. ఇక్కడ డాకిని శక్తికి 108 సార్లు చెప్పి పండుకుంటే మనకి ఏం జరుగుతుంది అని తెలుసుకునేది డాకిని శక్తి. ఇది మనము స్వప్నంలో తెలుసుకునే విధానం. స్వప్నంలో స్వప్నవారాహి, కాళి, చండి ఇవి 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 ఉన్నాయి, ఇవి వేరు. ఆ స్వప్నంలో వేసుకో స్వప్నవారాహి అవన్నీ వేరు, అవి ఇది వేరు. దీనికి విధానం వేరే ఉంటుంది, దీని పద్ధతి వేరే ఉంటుంది. నువ్వు పండుకున్నాక క్షణంలో నీకు జరగబోయే విధానం మొత్తం తెలిసిపోతుంది. తెల్లారి వరకు నాకు ఇది జరిగింది కదా అనేది మనం ఏం జరుగుతుంది అనేది తెలుసుకొని మనం పని చేసుకోవాల్సింది శక్తి డాకిని. ఈ అమ్మవారు శీఘ్రంగా, డాకిని అంటే అమ్మవారు అంటున్నామంటే దీనికి విధానమే వేరుంది. నేను ముందే చెప్తున్న వీడియోలో కూడా నేను చెప్తాను, దీని విధానం వేరు ఉంటుంది, దీన్ని చేసుకోవాల్సిన పద్ధతి వేరుంటుంది. అది సిద్ధి పొందినామంటే శీఘ్రంగా వారం 10 రోజుల సిద్ధి పొందేదే ఇది. దీన్ని తెలుసుకున్నామంటే మనకి ఏ విధానం అనేది తెలుసుకుంటాం. తెలుసుకొని చేసుకున్నామంటే ముందు జరిగిపోయేది తెలిసినాక ఇంకేముంటుంది, అదే విధానం అన్నట్టు శీఘ్రంగా ఫలితం ఉంటుంది. ఇది శీఘ్రంగా దర్శనం, శీఘ్రంగా ఫలితం, శీఘ్రంగా అన్ని శీఘ్రమే. ఇది లేదు అది ఉన్నది అనేది ఉండదు. జై మహంకాల్ భైరవ్, హరహర మహాదేవ్.